ప్రైజ్ లార్డ్ అమ్మా.
ప్రైజ్ లార్డ్ అమ్మా, ప్రైజ్ లార్డ్.
మిమ్మల్ని ఇలా కలిసి మీతో మాట్లాడడం చాలా సంతోషంగా ఉంది నాకు. యవనస్తులు ముఖ్యంగా దేవుళ్ళు బలంగా వాడబడుతున్నారు, చాలా ఆనందంగా ఉంది. ఇంకా మీ ద్వారా బైబిల్లో నేను చాలా విషయాలు తెలుసుకోవాలనుకుంటున్నాను. సృష్టి ప్రారంభమైంది ఆదాం నుంచే కదమ్మా. ఆదాం నుంచి నాకు ఆదాం గురించి కొన్ని క్వశ్చన్స్ తెలుసుకోవాలని ఉంది, మీ ద్వారా తెలియపరుస్తారా మాకు?
ఖచ్చితంగా నేను ఆదాము గురించి మీకు తెలియపరుస్తానండి. మీ యొక్క ప్రశ్నల జవాబులు, మరి ప్రశ్నలు ఏమైతే ఉన్నాయో అడిగితే నేను ఆదాము గురించి మీకు కొన్ని విషయాలు చెప్పడం జరుగుతుంది.
సరే, ఆదాము ఫస్ట్ ఎలా జన్మించారు?
ఆదాము జన్మించే విధానాన్ని మనం చూసినట్లయితే ఆదాము ఏంటి అని అంటే, మరి నరుని అట నేల మట్టితో చేసినట్టుగా ఆదికాండంలో మనం బైబిల్లో చదివినట్లయితే 2వ అధ్యాయం 6వ వచనంలో ఉంటుంది. మరి నేల మట్టితో నరుణ్ణి దేవుడు ఏం చేశాడనంటే తయారు చేసి అతనిలో ఏంటనంటే జీవవాయువును ఊదగా అతడు జీవాత్మాయను, అంటే మనిషిగా మారి ఆ మనిషిలో ఒక ఊపిరి ఊదటం ద్వారా అతడు జీవాత్మ అంటే మనిషిగా చక్కగా ఈరోజు దినాన్ని మరి నడిచేటువంటి శక్తి, కృప, బలాన్ని దేవుడు ఆదాముకి ఇచ్చాడు ప్రియులరా. కనుక ఆదాము మరి నరుని దేవుని యొక్క చేతితో నిర్మింపబడిన దేవుని యొక్క జీవవాయు ద్వారా ఆయన జన్మించే విధానాన్ని మనం చూస్తున్నాం బైబిల్లో.
అప్పట్లో వాళ్ళు ఏ ఆహారం తినేవారు?
అంటే అప్పట్లో మనం బైబిల్లో చూసినట్లయితే ఆదికాండంలో 2వ అధ్యాయం 16వ వచనంలో కూడా మనం చూసినట్లయితే వారు ఫలములతోనూ ఆ తోటల్లో అంటే వృక్షములు ఫలములను ఆ తోటలో ఉంచెను, మంచి చెడులు తెలిపిన వృక్షములు కూడా తోటలో ఉంచెను. అయితే ఆ తోటలో ఉన్న ప్రతి ఫలమును నిర్భయంతరముగా తినవచ్చని అతనితో చెప్పాను. అంటే ఏంటంటే ఫలాలు తింటూ చక్కగా దేవుళ్ళో ఉంటూ ఉండేవారు. అంతేకాకుండా మరి వాళ్ళు ఎక్కువగా దేవునితో సహవాసం కలిగి ఉండే విధంగా కూడా ఆ ఫలాలు తింటూ వారి జీవనోపాధిని గడుపుతూ ఉండేవారు.
అప్పుడు ఆదాము అని అతనికి పేరు ఎవరు పెట్టారు?
ఆదాము అనే పేరు అతనికి మరి పెట్టింది ఎవరనంటే దేవుడే పెట్టారు పిల్లరా. ఎందుకనంటే చూసినట్లయితే అక్కడ బైబిల్లో మరొక మాట కూడా అక్కడ రాయబడి ఉంటుంది. ఏమని రాయబడి ఉంటుంది అంటే మనం ఒకసారి చూసినట్లయితే బైబిల్లో అక్కడ మరొక పేరు అక్కడ ఏమని ఉంటుందనంటే, మరి దేవుడంట ఆదాముని సృష్టించినప్పుడే ఆదాముకి ఆదాము అని పేరు పెట్టడం జరిగింది.
మీరు కూడా ఇలాంటి వీడియోస్ ఇంకా ఎన్నెన్నో తెలుసుకోవాలి దేవుడి గురించి అంటే జీసస్ కింగ్డమ్ చర్చ్ని ఫాలో అవ్వండి. మరి ఇంకో ప్రశ్న ఏంటంటే, ప్రతి వాటికి దేవుడి పేరు పెట్టారా? ఆదాము అనే కాకుండా సృష్టికి కూడా పేర్లు పెట్టారా? లైక్ భూమి అది ఇది అని చెప్పి దేవుడే పేర్లు పెట్టారా వాటికి?
అలాని కాకుండా ఆదాముకి దేవుడు ఒక అవకాశాన్ని ఇచ్చారు. మరి ఆదామే ప్రతి వాటికి పేరు పెట్టడం జరిగింది. ఈవెన్ అవ్వగారికి కూడా ఆదామే పేరు పెట్టడాన్ని మనం బైబిల్లో చూస్తాము. మరి అంతేకాకుండా ఆదికాండం 2వ అధ్యాయం 19వ వచనంలో కూడా అక్కడ మనం ధ్యానించినట్లయితే, దేవుడైన యెహోవా ప్రతి భూజంతువును ప్రతి ఆకాశ పక్షిని నేల నుండి నిర్మించి ఆదాము వాటిని ఏ పేరు పెట్టునో చూచుటకు అతని యొద్దకు వాటిని రప్పించెను. అక్కడ జీవం, అక్కడ ఏముంటుంది, ప్రతి దానికి ఆదాము మరి ఏ పేరు పెట్టినా ఆ పేరే దానికి పెట్టాను. చూసారా, ఆదామే ప్రతిదానికి ఒక పేరు అంటూ పెట్టాడు. జంతువులు కానీ మరి ప్రతిదానికి మరి ఆదాం పేరు పెట్టడం జరిగింది. ఈవెన్ అవ్వగారిని కూడా ఆదామే పేరు పెట్టడం జరిగింది. సో అందువల్ల ఏంటనంటే మొదట ఆదాము నుంచి తర్వాత వచ్చిన ప్రతి జనరేషన్లో కూడా మనం అంటే ప్రతి ఆదాము ఉండే పరిస్థితుల్లో ప్రతిదానికి ఆదామే అక్కడ పేరు పెట్టాను మన బైబిల్లో తెలుసుకుంటున్నాం పిల్లలు.
ఆదాముని అవ్వని దేవుడు ఒకసారి సృష్టించారా?
ఆదాముని అవ్వని దేవుడు ఒకసారి సృష్టించారా అంటే అలా కాకుండా ఏం చేశారంటే దేవుడు ఫస్ట్ ఆదాముని సృష్టించాడు. ఆదాముని సృష్టించి కొన్ని రోజుల తర్వాత ఆ యొక్క బాధ్యతలన్నీ చూసుకుంటున్న ఆదాము ఒంటరిగా ఉండేటప్పుడు అప్పుడు అతనికి గాఢ నిద్ర కలిగించి ఇంకా అతనికి కూడా ఒక తోడుని ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో అవ్వగారిని సిద్ధపరిచారు. అవ్వగారిని ఎలా అంటే ఆదాము పక్కటెముకలోంచి తీసి మరి చక్కగా ఒక, అందుకే అంటాడు కదా ఆదాము నా మాంసం, నా ఎముకలో ఎముక, నా మాంసంలో మాంసమా అంటాడు ఆదాము. అందుకని ఆ ఎముకని తీసి మరి ఒక బొమ్మగా చేసి ఆ బొమ్మలో దేవుని యొక్క జీవవాయువు ఊదటాన్ని జరిగింది. మరి అంతేకాకుండానండి, మరి ఎప్పుడైతే అలా జరిగిందో వెంటనే అవ్వ కూడా జీవం పొంది ఆదాము అవ్వ కలిసి ఉండటాన్ని మనం బైబిల్లో చూస్తున్నాం పిల్లలు.
ఆదాముతో దేవుడు ఏ సమయంలో మాట్లాడేవారు?
ఆదాముతో దేవుడు ఎప్పుడు కూడా ఎలా మాట్లాడేవాడంటే చల్లపూట మాట్లాడుతూ ఉండేవారు. చల్లపూట అంటే సాయంత్రం పూట వచ్చి మరి చక్కగా ఆదాముతో మాట్లాడటాన్ని మన బైబిల్లో కూడా చదవచ్చు. అదే విషయంలో మరి చక్కగా వాళ్ళు దేవునితో మాట్లాడుతున్నంతకాలం చాలా చక్కగా ఉండటాన్ని మనం చూస్తున్నాం.
ఆదాము మీద దేవుడు ఎందుకు కోప్పడ్డారు?
ఆదాం మీద అంటే మరి మొట్టమొదటిగా చెప్పాలంటే ఆదాము మరి దేవుని చేత ఏర్పాటు చేయబడినప్పటికీ కూడా ఆదాముకి దేవుడు ఒక ఆజ్ఞ జారీ చేశారు. ఏమైనా ఆజ్ఞ జారీ చేశారని అంటే మీరు ఈ తప్పు చేయకూడదు అంటే ఆ యొక్క జీవవృక్ష ఫలంలో మంచి చెడులు తెలిపేటువంటి ఫలం గల చెట్టుని మీరు ఆ ఫలాలు మాత్రం తినొద్దు అని చెప్పేటప్పుడు ఏం చేశాడంటే ఇతను అనుకోకుండా అవ్వగారి మాటలు ఆలకించి ఇంకా దేవుడి మాటను పక్కన పెట్టి ఆయన చక్కగా ఆ యొక్క ఫలాన్ని తిని తన జీవితంలో మరి తీరని నష్టాన్ని తెచ్చుకునే విధంగా ఏదైనా తోటలను త్రోసివేయబడేంతగా ఆయన చేసినటువంటి తప్పుని మనం చూస్తున్నాం బైబిల్లో ప్రియులారా.
ఇవేనండి నేను తెలుసుకోవాలని క్వశ్చన్స్. మీ ద్వారా అవి నాకు అర్థమైనట్టు చేసినందుకు ధన్యవాదములు.
ఇంకా మీకు ఏ ప్రశ్నలు ఉన్నా సరే మీరు అడగచ్చు. అడిగి బైబిల్లో ఉన్న సత్యాలన్నీ కూడా మీరు తెలుసుకోవచ్చు. అంతేకాకుండా మీరు నిత్యము కూడా మరి మీకు ఏ యొక్క డౌట్స్ ఉన్నా సరే మాకు తెలియపరచండి, మేము మీకు తెలియపరచడం అనేది జరుగుతుంది. ఏదేమైనప్పటికీ సృష్టి అనేది ఆదాముతో ప్రారంభించాడు దేవుడు. ఆదాము నుంచి అవ్వ నుంచి తన భార్య, మరి ఆదాము అవ్వ ఇద్దరు కూడా మరి భార్యాభర్తలుగా బైబిల్ గ్రంథంలో రాయటం చూస్తున్నాం. కాబట్టి అలాగా ఒక ఫ్యామిలీ లైఫ్ అనేది దేవుడు క్రియేట్ చేశారు. కానీ యేసు ప్రభు వారి వద్దకు వచ్చిన ప్రతి ఒక్కరిని కూడా చక్కగా ఏకాంగుల సంసారాలుగా చేస్తానని దేవుడు ప్రతి ఒక్కరిని కూడా ఆశీర్వదిస్తారని ప్రభువైన యేసుక్రీస్తు నామములో నేను మీకు తెలియపరుస్తున్నాను.
Praise the Lord.
Praise the Lord.